ఎవడు నువ్వు? ఎవడు నువ్వు?
నజ్జు నజ్జు చేపిస్తా, నజ్జు నజ్జు చేపిస్తా. ఇంకేమంట రక్తం గారిద్ది,
గుద్దుల అమ్మిడి గొంతులో దెబ్బతా కర్ర అనుకున్నా.
ఇంకేమంట రక్తం గారిద్ది.
గుద్దుల అమ్మిడి గొంతులో దెబ్బతా కర్ర అనుకున్నా. ఎవడు చంపేస్తా అనుకున్నా.
నువ్వా అత్త ఏ, నువ్వా అత్త ఏ.
ఎవడు చంపేస్తా అనుకున్నా. నాకు తెలిసి
కోవా బన్నుకి పాలు పోసింది నువ్వేనంటగా.
దేని పో నాకు పోసినా నువ్వు చూసావా?
కోవా బన్ను కల్తీ జరిగి పిల్లకాయలు ఎంతమంది ప్రాణాలు పోయినాయి.
ఏ ఎవరు పాలు నేను ఎవరికి పోసారు? నేను పాలు ఏ నేను పోసుకుని నా ఇళ్ళంప్పుడు పోసుకుంటారా ఉద్యోగస్తులకి?
ఏ నీ పాలు ఏడకపోతున్నాయి? ఎల్లంపడు కాదు, నువ్వు కోవా బన్నులకు పోతున్నావంట. వాళ్ళు పాలకోవ చేసి.
ఎవరు ఏ ఎవరు నీ చెప్పింది?
ఏయ్ ఏంది ఎవరు చెప్పేది?
యాదవ్ యాదవ్ ఎవడు ఎవడు ముంచాలని వచ్చా?
పంచాయతీ మొత్తం టామ్ టామ్ అయిపోయిందిగా.
ఎవడు ఎవడు మీద
పలానా ఆయన బర్రెలు బాబాయి 50 బర్రెలు ఉన్నాయి ఆయనకి, ఆయన పాలకోవ తయారు చేపి చంపుతున్నాడని.
నువ్వు చూసావా? నువ్వు చూసావంట్రా? నువ్వు చూసావా?
ఏంది చీరాల్లో పాల చెప్పే కోవా బన్ను ఆటో తిరుగుతుంది, అది మీదేనంటగా.
నా పాలు కలిసి ఉన్నాయి, నువ్వు చూసావా? చేరా నాదా? నాకుందా బండా?
ఏంది బండి నీ కాదు, పాలు ఎవరికి అమ్ముతున్నా చెప్పు నువ్వు.
బండి నాకుందట, బండి నాకుందంటారా? ఎవడు నేను ఎవడు కమ్మితే నీకెందుకురా?
ఎవరికి అమ్మా?
నీకేమైనా అమ్మేనా?
నాకు అమ్మడం కాదు, కల్తీ కలిసి పిల్లకాయలు పాయిజన్ అయిపోయిందంట తిన్న పిల్లకాయలకి.
ఆడోడు అమ్ముకుంటే నా మీద పాపున్న అరుణుడి మీద నా మీద వచ్చి చెప్తావేంద్రా?
ఏ ఏ ఆగు, బరిగొడ్ల పాలు ఎక్కడ పోసి చెప్పు నువ్వు ముందా.
నేను ఎల్లాంపు పోసుకుంటారా?
ఎవడికి పోతా మాడిపోయిన మొహం నువ్వా?
ఏ ఎవడు ఎవడు చెప్పు నీకన్నా ఎవడు ఎవడు చెప్పు నీకన్నా ఎలా ఇప్పుడు కొడుకు ఎవడు పాలు కల్తీ కలుపుకొస్తే అది నా మీద ఆ కేసు నా మీద చేద్దామని వచ్చామంటరా?
ఎల్లంపడు కాదు, ఎల్లంపడు కాదు నువ్వు పోసింది బన్ను కోవా బన్నులో. ఏ పేపర్లో వేసారు, ఇదిగో నిన్ను పిచ్చి కొట్టు కొట్టేస్తా, మర్యాద చెప్పు పదలదా.
ఎవడి మీద పెడతామంటారా నువ్వు కేసు? చంపేస్తా లంబిడి కొడుకు నువ్వు. ఎవడు నాకేం తెలుసు పోరా.
ఏంది 50 మంది పిల్లకాయలు అశ్వాస గుర్తయి చూడు గురయ్యి హాస్పిటల్లో పడి ఉన్నారు.
ఏ నాకు తెలీదు అంటే ఏంద్రా? ఏంద్రా నాకు తెలీదు అంటే నా పాలు ఏడపోతే నీ చెప్పాలా?
మీ పాలు ఆడపోసావు నువ్వు?
నీ చెప్పాలని ఉందా?
ఇప్పుడు పీకుతారు, మీసం మొత్తం పీకుతారు నీకు ఇప్పుడు.
ఎవడు పీకేది? ఎవడు పీకేది? దేనికిరా? దేనికిరా?
గుగ్గిళ్ళు అమ్మేవాడా, సమోసాలు అమ్మేవాడా నువ్వు?
ఎవడో పాలు కల్తీ చేసుకుని నా మీద నడదామని వచ్చామంటరా?
ఆగు, పాలు ఎత్తుకెళ్ళి కేంద్రంలో పోసుకుని అమ్ముకో నువ్వు.
నా మీద నడదామని వచ్చావా కేసు?
నీ మీద కాదు, నువ్వే పోసిందంట.
ఏంది నువ్వు చూసావా?
నిన్ను ఊరేగిస్తారా, చెప్పులతో కొట్టి ఊరేగిస్తారు నిన్ను.
నువ్వు చూసావా? ఎవడు ఊరేగిచ్చేది? ఎవడు చెప్పు నా చెప్పు దగ్గర లంబిడి కొడతా ఏమన్నాను నేను ఏడకరా?
ఏయ్ ఏయ్ మర్యాదకు పద, నువ్వు పోసావా లేదా?
నేను రాను, నేను రాను అంటే
పంచాయతీ కడపా, నువ్వు పోసావా లేదా చెప్పు నాకు. ఇగో మాడు అత్త ఒకటి చదువుతున్నా, మర్యాదగా రా.
ఈ అంబిడి కొడక
ఏయ్ మాడు అత్త ఒకటి చదువుతున్నా, మర్యాదగా రా.
ఈ అంబిడి కొడక అంబిడి కొడక నీ కదా చెబుతుందా?
ఏయ్ ఇగో ఆగు, తెలీదు కాదు, నువ్వు పాలు ఏడబోసావు కేంద్ర
నాకు తెలీదురా అంటే నా మీదకి వస్తావు ఏందిరా? ఇలా నీ చెప్పాలా? నీ చెప్పాలా?
చెప్పాలేంది? నువ్వు ఇప్పుడు పాలకోత తయారు చెప్పింది నువ్వే అంట, బండ్లో వేయించావంట, కోవా బండ్లో.
నీ చెప్పాలా? నువ్వు చూసా? నువ్వు చూపించావా? నాకు పాలకు చేస్తావా? అసలు నేను ఏమిస్తుంది తెలుసా?
ఏయ్ పాలు కల్తీ కల్పించావు నువ్వు.
ఎవరు కొడుకు గోపు గుయ్యని నాకు వస్తావా?
నువ్వు గోప గుయ్యి కాదు ఏం కాదు, నువ్వు ఏడ కదలమాక. ఏంది మాట్లాడేటప్పుడు మాట్లాడు సమాధానం, లేదా ఊరి శిక్ష పడింది నీకు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏంది నీతో మాట్లాడేది? ఏ నీతో మాట్లాడేది
ఏయ్
నీకర యాదవులా కొడుకు ఎవడు నువ్వు? నీకర యాదవులా కొడుకు ఎవడు నువ్వు? యాదవులా ఏడబోతే నీకు చెప్పాలేంద్రా?
పాలు ఆడబోసే చదువుతున్నా చేత ఏంది?
నీ చెప్పాలా?
నరం లాక్కెళ్తారు పట్టుకొని నెయ్యి.
ఎవడు? ఎందుకు? ఎందుకురా?
ఎందుకు చేత నువ్వు?
ఎందుకు ఎందుకు లాక్కెళ్తారు?
చెయ్యి పడిందే
ఎందుకు లాక్కెళ్తారా? ఎందుకు లాక్కెళ్తారా? ఏం చేస్తే లాక్కెళ్తారు?
రాయి పెట్టి తల మీద వేసి కొడతా చదువుతున్నా. ఏయ్.
ఆగు ఆగు, ఏంది సిగ్గు నీకు లేదు, సిగ్గులేనోడా.
సిగ్గులేదట నీకు? సిగ్గులేదా? ఎవడు నేను అమ్మానా?
పిల్లకాయల ప్రాణాలు తాడుకుంటావు నువ్వు.
నేను అమ్మానట నాకు తెలుసా?
పిచ్చి కుక్కలతో గడిపిస్తాను నీ చదువుతున్నా.
ఎవడు నిన్ను గర్పించుకో, నిన్ను గర్పించుకో.
నువ్వు మర్యాద వెళ్దాంపా.
వెనకే నీకు పోసానా?
నువ్వు పాలు పోసింది ఎందుకు?
నీకు పోసానా?
ఎవరికి పోసా నువ్వు? యో పాలకు తయారు చూసి బన్నులో వేసి అమ్మించావంటు నువ్వు పిల్లకాయలకి.
ఏ నన్ను నడతావేంద్రా? అయితే నేను అమ్మానా? నేను అమ్మానంట. ఎవడు ఎవడు ఎవడో అమ్మి ఉంటాడో ఆ కేసు నా మీద నడదామని వచ్చావురా.
ఏపీ తెలంగాణ మొత్తం నీ వల్ల నాశనం అయింది ఇప్పుడు. హైదరాబాద్ దాకా వెళ్ళింది, పేపర్లో పడింది, పలానా బరుగొడ్లు మేపేవాడు చేసి ఈ పని అని చెప్పి పిచ్చి కొట్టు కొడతా అన్నారు వచ్చి.
ఆడొక దొంగ, నువ్వు ఒక దొంగ అంటావు. యాదవులు అమ్మిడి కొడక, నీకు పని లేదు, పాఠాలు. ఎవడు యాదవ?
ఏది నువ్వు రామని చెప్పానా?
ఏది ఏడకొచ్చేది? ఏడకే నేను రాను.
పంచాయతీ బా వచ్చారు, 4 జిల్లాల జనాలు వచ్చారు మొత్తం నీకోసం.
ఆడికి పోరా.
ఏయ్
ఎట్లంటే ఏంద్రా యాదవులు అమ్మిడి కొడక, ఏంద్రా నీకు చేస్తా? ఏంద్రా ఏంది ఏంద్రా అసలు నీకు చెప్పాలి?
ఏంది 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 మాట్లాడుతుంటే పైకి వస్తావేంది?
ఏంద్రా ఏంది నా పాలు పోసాను నువ్వు చూసావంటరా?
నువ్వు పాలు ఏడబోసా?
ఏ ఏడ పోసాను నీకు చెప్పాలేంద్రా?
ఏడబోసా నువ్వే అమ్మిచ్చావంట.
నా ఎవడు ఎవరారా?
ఈ ఇంటర్నేషనల్ ఇష్యూ అయింది ఇది, ప్రపంచం మొత్తం పాకింది.
ఎవరు నా మీద చెబుతున్నా? ఎందుకు ఎవడు ఎదవరా? ఎవడు నీ చెప్పిందా?
ఇంగ్లాండ్ బ్రిటిష్ వాళ్ళు కూడా తెలుసు, కాల్చి పడేస్తానంటారు AK-47తో.
ఎవడు ఎంగళైనా నా తొండలా వెళ్ళింది. నేను పోసుకునేది ఏడా? ఆడోడు ఇంగ్లాండ్ అంటావు, ఆడోడు చేసాడు అంటావు.
ఏం కలిపా? ఏం కలిపా చెప్పు? పాలల్లో ఏం కలిపా చెప్పు.
నాకేం పని? ఏం గెలిపాను నాకు తెలుసట? నాకు తెలీదురా అన్నాగా చెప్పేంద్రా?
మరి ఎందుకు అయ్యింది పిల్లకాయలకి? ఆగు ఆగని చెప్పినప్పుడు ఆగు, మర్యాదగా ఆగు.
ఏ ఆ కేసు ఎవడు మీద రుద్దాలని, ఎవడు మీద రుద్దాలని రా?
ఏంది ఏంది రుద్దతం కాదు, నువ్వు పాలు ఎందుకు అమ్మా?
ఎవడు మీద రుద్దాలని వచ్చా? ఆడెగ్గు డబ్బు దింగుంటావు, నా మీద రుద్దాలని చూస్తున్నారు కేసు.
అసలు నువ్వు బరిగొడ్లు మొత్తాన్ని తోలుకుపా బాబా, బరిగొడ్లు తోలుకుపా అన్న.
ఏమనుకోని బరి కొట్టుకాడు కాదు,
బరిగొడ్లు కూడా జైల్లో పెట్టేస్తా, బరిగొడ్లు కూడా చదువుతాను నేను ఇప్పుడు.
బరి కొట్టుకోవడం దొరికెళ్ళింద్ర యాదవులు. బయట జైల్లో పెట్టి పెట్టి పెట్టిరా పెట్టి.
పాలు కోవాలు అమ్ముతా నువ్వా? కోవ బండ్లు అమ్మేస్తా నువ్వా?
ఎవడు నువ్వు చూసా? నువ్వు చూసావురా?
ఉగ్రవాది మొహోడా పాకిస్తాన్లో ఉండిద్ది నీకు.
ఒరే అరే అరే నువ్వురా, అరే ఉగ్ర గుర్క మహోడు నువ్వురా.
కొరియా వాడు వస్తున్నా నేను కాల్చి పడేస్తాడు చదువుతున్నా గన్ను పెట్టి.
ఎవడు యాదవులు అమ్ముడు ఎవడు కాల్చేది? ఎందుకురా ఎందుకురా?
ఏయ్ నువ్వు ఇప్పుడు మర్యాదకు రామని చదువుతున్నా, నువ్వు కాదా?
ఏం చేస్తే కాల్తావురా?
అవునా కాదా?
నాకు కావు, నాకు తెలీదు, నాకు తెలీదు పోరా.
పాలు ఏడిచ్చావు, ఎందుకు అమ్ముతున్నా పాలు నువ్వు బయట?
ఎవడి మీద రుద్దాలని రా?
ఏ నువ్వు తాగు పాలు, నువ్వు తాగు, నువ్వు అమ్మొద్దు అసలు ఇప్పుడు నుంచి.
ఏ నా పాలు నీకేమైనా పోసానట్రా?
ఎందుకు అమ్ముతున్నావు నువ్వు?
నా పాలు నీకేమైనా పోసానట్రా? నీకేమైనా పోసానా?
కేంద్రంలో పోసావా? ఎల్లమ్మడు పోసావా?
కేంద్రంలో పోయిలా పోయిలా పో.
నువ్వు చెప్పేది నిన్ను నిన్ను ఎన్ని కోట్లు సంపాదించి బండి మీద?
ఏంది నువ్వు చెప్తా నీదే? ఏంది ఎన్ని కోట్లు సంపాదించాను? నువ్వేమైనా ఇచ్చావు 4 కోట్లు? ఏ నువ్వేమైనా ఇచ్చావా?
అసలు పిల్లకాయలతో నీకేం పని?
ఏందిరా ఏ పిల్లకలుతా నాకేం పరా?
పిల్లకాయల ప్రాణంతో ఎందుకు ఆడుకున్నావు నువ్వు? నీ బరిగొడ్లు పా, నీ తోలుకుపా, నీ బరిగొడ్లు తోలుకుపా ముందా, నేను చంపుతాం కాదు.
నువ్వు అనేది చంపి ఏ పిల్లకాయలు చంపి ఉంటావు.
ఏ బరిగొడ్లు తోలుకుపా ముందా.
ఎవడు డబ్బులు ఇస్తానంటే చంపి ఉంటావు. రాదవా
ఇగో ఇగో బరిగొడ్లు మొత్తం తోలుకున్నారు బా, పంచాయతీ కాడ బా.
ఏడకరా? ఏడకే ఏ పంచాయతీ దగ్గర రావాలి?
ఏడకెళ్ళేది ఏంది? పంచాయతీ కాడ బా ముందా.
రాను రాను పో చెప్పుకా చెప్పుకా.
రాకపోతే ఈడ్చుకెళ్తా, మోగట్టి తీసుకెళ్తా.
ఏంది మోక కడతా? నేను కడతారు మోక? ఏం చేస్తా కడతా? ఎవడు నడతారా?
తెలుసు ఎట్టుందా? గుద్దాననుకో ముఖ్యం రక్తం గారిద్ది,
గుద్దు గుద్దురా గుద్దులు అమ్మిడి గొంతులో దెబ్బతా కర్ర అనుకున్నా.
ముఖ్యం రక్తం గారిద్ది.
గుద్దులు అమ్మిడి గొంతులో దెబ్బతా కర్ర అనుకున్నా.
ఇట్ట కాదు చెప్పేది నా మాటిని నీ మంచి కోసం వచ్చి వెళ్దాం పద.
ఏంద్రా ఏంది? నా తెలీదురా, నా తెలీదురా, నడగొద్దు.
ఏయ్ ఎక్కువ ఏత్త ఒకటి చంపకేసి.
ఏ ఏ ఏ ఎందుకు వేస్తావురా? ఏంటికి కొడతా?
ఎందుకు పిల్లకాయలు పిల్లకాయలు పిల్లకాయల ప్రాణాలు తాడుకుంటున్నావా?
నా పాలు ఏమైనా అమ్మాను నీకు? నువ్వు అమ్ముకుని ఉంటావు, తిని ఉంటావు.
పిల్లకాయల ప్రాణాలు తాడుకుంటున్నావు, సిగ్గులేని మొహోడా.
ఎవడో ఎవడి దగ్గర డబ్బు తెంగి ఉంటావు, ఆ కేసు నా మీద పెడుతున్నావు.
మరి నీకు సిగ్గు ఉంది అసలు? ఆగు ఆగు, ఏడకి వెళ్తున్నా ఏంది
ఏంద్రా ఏంద్ర నీకు చెబుతుంది? నీకేరా చెబుతుందా? ఏంద్రా ఏదో నా ఏదో ఎవడి మీద రుద్దాం రా కేసా?
అసలు ఇప్పుడు ఏడకి వెళ్తా మాట్లాడుతున్నా నేను?
నీకెందుకురా? నా గొడ్డురా.
అసలు బరిగొడ్లు ఆగు, బరిగొడ్లు తోలుకుపా.
ఏడకే ఏడగరా?
ఎక్కడికి వెళ్ళేది ఏంది? నువ్వు మాట్లాడే మాట్లాడు.
ఏంద్ర నీతో మాట్లాడేది? ఏంద్ర నీతో మాట్లాడేది?
పందికొక్కలు
ఏంద్ర నీకు చెప్పేది ఏంది? నీ చెప్పాలా? ఎవడి మీద వృత్తా ఆ కేసులు? అడిగిన అంతంగా ఎంత దింగా ఉంటావు?
నీకు సిగ్గుంది అసలు? ఎందుకు అమ్మే పాలు నువ్వు?
నీకు అమ్మేనా? నీకు అమ్మేనా?
ఏడమ్మే నువ్వు పాలు కొలతాయి చెప్పేస్తా నువ్వా?
నేనా? నువ్వు చూసావా?
ఇటుక రాయలు పెట్టి కొట్టేస్తా ఇప్పుడు ఎత్తుకెళ్ళి నిన్ను.
నువ్వు చూసావా?
నువ్వే అమ్మిందని చెబుతున్నారు ఊరు మొత్తం, ఆటోలో మొత్తం చేరేస్తున్నావు అంటక నువ్వు.
ఓ తీసుకురా పో, తీసుకురా. ఆటోలో జాగ్రత్తనా, నీ మీద జాగ్రత్తనా?
ఏం చేయాలనుకున్నా చెప్పు. పిల్లకాయలు కానీ స్టార్ట్ చేసావు నువ్వు, ఉగ్రవాది నువ్వు, పాకిస్తాన్ నువ్వు.
నువ్వు చేసి ఉంటావు. ఏ ఉగ్రవాది నువ్వురా, నువ్వురా సన్నాసి నాయాలి, యాదవ నాయాలి.
ఆగు, ఊరు మొత్తం
ఎవడు పిల్లకాయలు చంపుకొని, ఎవడు పిల్లకాయలు చంపుకొచ్చి నా మీద పెడదామని చూస్తున్నావారా?
ఆడవాళ్ళు వచ్చి నేను చెప్పులతో కొడతారా ఇప్పుడు? నీ ఎవరిని చేస్తారు ఇప్పుడు?
ఎవడురా నన్ను కొట్టేదా? ఎందుకురా? ఏంటికి?
పిల్లకాయలు స్టార్ట్ చేసావు నువ్వా?
ఎవడు చంపేస్తా ఉంటున్నావు యాదవ్, ఎవడు చంపేస్తా ఉంటున్నావు యాదవులు అంపిడి కొడుకు.
అత్త ఏ నువ్వా? అత్త ఏ
సిగ్గు లేదంటే నా మీద పెడదామని వచ్చేవాడు యాదవులు అంపిడి కొడకలారు.
అసలు నువ్వేం చేయాలనుకున్నా నువ్వు?
నీ చెప్పేదేంద్రా? ఏం చెప్పాలరా?
ఎక్కడికి వెళ్తావు నువ్వు?
నేను ఏడకెళ్తా నీకెందురా?
మాట్లాడుతున్నా ఎక్కడికి వెళ్తావు నువ్వు?
నీకెందుకు ఆడకెళ్తా?
గురకా మామూడా
ఏ నక్క మొహం కూడా, ఎవడు నక్క దసుక మొహం కూడా, ఎవడు నువ్వు?
ఉంది నీ ఇప్పుడు అయిపోయి వస్తున్నాయి ఘటనలు వస్తున్నాయి, కాల్చి పడేస్తాయి, ఎత్తుకు షూట్ చేసి పడేస్తాయి.
ఏంద్ర అయిపోయేది? దేనికిరా? ఏ దేనికిరా అయ్యేదా? ఎవడు రా? కాలు కాలురా కాలుతానంటే ఎవడు ఎందుకు వెళ్తావురా?
వస్తున్నాయి.
ఎందుకు వెళ్తావురా? యాదవులు అంపిడి కొడక.
కోవ బండి అమ్మి పిల్లకాయలు నువ్వు చంపుతావు నువ్వా?
కో బొమ్మ ఏందని? ఏ బొమ్మ నమ్మినా, కో బంధు నమ్మినా, నిన్ను నమ్మినా, లేదా మీ తాత నమ్మినా, మీ జేజి నమ్మినా యాదవులు అంపిడి కొడక.
పాల వ్యాపారం చెప్తే నీకు ఇంకొకటి లేదు నీకా?
ఎవరు పాలు అమ్ముకుని ఎవడు కేసు పెట్టి నా మీద పెడదాం అనుకుంటే పెడదామని
కాదు, పాలు ఎత్తుకెళ్ళి నువ్వు బండ్లో పోపిస్తా.
నా తెలీదన్న పా. ఏంద్ర నీకు చెప్పేదే?
మర్యాదకు సరెండర్ అవుపో నువ్వు.
నేను రాను రాను. ఏ పోరా, ఎలాంటారు గారు గెలంటారు గారు పో.
సరెండర్ అవుతావు అవ్వా? ఈ బర్రెని రాయి పెట్టి కొడతా వెళ్ళామంటే చదువుతున్నా, ముక్కు పగలు కొడతా బర్రెది.
కొట్టు కొట్టురా, కొట్టు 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 నువ్వా, కొట్టు కొట్టు నువ్వా. ఏంద్ర యాదవ లంపిడి కొడుకు?
ఇంకో దెబ్బ ముట్టి మీద వేస్తా దీన్ని తీసుకొని.
ఏంద్ర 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 యాదవ? ఎవడు సన్నాసిన ఎవడు డబ్బు దంగి నా మీద పెడతావని వచ్చావుట్రా? ఎవడి మీద పెడతావని వచ్చా?
కాదు, బర్రెలు ఒక్కొక్క ముట్టి పగలు కొడతా పాలు వేయకుండా.
బరినా ముక్కలు అయిపోతావు, ముక్కలు ముక్కలు నరికిస్తావు ఆమె కొడుకు. బర్రి ముక్కు పగలు కొడితే ఎవరు అసలు?
లేకపోతే నువ్వు బండ్లు కాదు, అసలు నీ సిగ్గుంది అసలు?
నీకేం పనిరా నా దగ్గరికి వస్తా? నీకేం పని నా దగ్గరికి వస్తానికి?
ఎందుకమ్మే నువ్వు?
ఏం పనిరా? ఎవడి మీద పెడతా ఆ కేసు? ఎవడి మీద పెడతావురా? ఎవడు పాలమ్మేడోడు, ఆడోడు, నువ్వోడు. అసలు నీ నా కాడకు రావటం ఏంది?
కాదు, నువ్వు తిను, నువ్వు తీసుకొస్తున్నారా నీ నోట్లో తొక్కుతారు.
ఏ ఆడు నా కాడకు రావటం, నువ్వు నా కాడకు వస్తావేంది?
పిల్లకాయలు బండ్లో విషం పిల్లకాయలు కలుపుతా నువ్వా?
ఏ పిల్లకాయలు చంపావో? ఏ పిల్లకాయలు చంపావో? లేకపోతే అమ్ముకు తెంగావో?
నేను కాదు నువ్వు.
ఏ నువ్వే చేస్తుంది ఏంద్రా?
ఏం చెప్పేది నాకు? ఏం చెప్పేది నాకు?
ఏం చుట్టూ తెస్తావు ఏంద్రా? రే ఏంద్రా రే?
ఏం చెప్పేది?
ఎవరు పాలు అమ్మాను?
ఏం చెప్పేది?
ఎవరు పాలు అమ్మాను? ఎవరికి అమ్మాను నేను? ఎవరి మీద పెడతా? ఏ కేసు పెడతా? పా, ఏ కేసు పెడతావు? ఎందుకు పెడతావు నువ్వు? రా రా ఉన్న మొహం నాయాలి. ఎవడు నువ్వు? యాదవులు అమ్మిడి కొడక ఎవడు నువ్వు?
నువ్వు కాదు, నువ్వు ఆగు, నీ గుర్తుపడకుండా తిరుగుతాను, నువ్వు చేసుకున్నా గుర్తుపడకుండా తిరుగుతున్నా.
కానీ
ఏ గుర్తుపడ తిరుగుతా నువ్వా?
ఎవరు నువ్వు? ఏంద్రా ఏంటిరా?
నీ ఎవరిని తేలిపు కటకటాలకు వెళ్తావు నువ్వు, కటకటాల్లో జైలు శిక్ష చేస్తావు.
దేనికిరా చంపేస్తా నిన్ను. ఎవరు నువ్వు?
డబ్బా తీసుకుని ఏం చదువుతుంది ఎవరు?
ఏం చేస్తావా?
ఎయ్యి నువ్వు కాళ్ళు నీ నజ్జు నజ్జు చేపిస్తా, నజ్జు నజ్జు చేపిస్తా.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏంద్రా? ఏంది ఏం చేస్తుంటా? ఒడిసిపడదాం అనుకుంటున్నావు? ఊరుమే ఏమా దేనికి వెళ్తా?
నువ్వు వెళ్ళు, వెళ్ళు జైలుకి వెళ్తాపా. నువ్వు చేసిన పని పిల్లకాయలకు కోవా బండ్లో విషం కలుపుతా, విషం.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
అమ్మ.